పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో ఈ నెల 31న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ కార్యక్రమం అత్యంత అద్భుతంగా నిర్వహించనున్నట్లు Vasavi Dham trust chairman P Govindarajulu తెలిపారు. పెనుగొండలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆర్య వైశ్యుల ఆరాధ్య దేవత వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకుని కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలతో పాటు రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు వేలాదిగా పెనుకొండకు తరలివస్తారని తెలియజేశారు. Arya Vysya development corporation chairman Dundi Rakesh మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం అమ్మవారి ఆత్మార్పణ కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా చేపట్టామని అన్నారు. ఈ నెల 31న అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఉంది కదా, అదంతా మీకు తెలుసు. ఇది చాలా పవిత్రమైన క్షేత్రం. విశ్వంలోనే అతి ఎత్తైన పంచలోహ విగ్రహం ఇది. గోల్డ్, సిల్వర్, కాపర్, టిన్, జింక్తో చేయబడ్డ విగ్రహం. 44,000 కేజీలు అంటే 44 టన్నుల తూకము. అమ్మవారు రెండు పాదాలపైన ఈ ఎంటైర్ వెయిట్ నిలుచుకుంది. 8.7 రిచర్ స్కేల్ అర్త్క్వేక్ భూకంపమైనను తట్టుకుంటుంది. అది లైట్నింగ్, థండర్ బోల్ట్స్, గుడుగు మించులు వస్తే దాన్ని డైవర్ట్ చేసే కెపాసిటీ ఉంది. మార్నింగ్ టైమ్స్ సూర్యరశ్మి అమ్మవారి ముఖారవిందానికి పడి సూర్యదేవుడు అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని పోతాడు. సాయంత్రం మళ్ళీ సూర్య సన్సెట్ టైంలో అమ్మవారి పాదాలకి నమస్కరించేట్లా మన ఆర్కిటెక్ట్ దీన్ని ప్లాన్ చేసినారు. 365 రోజులు జరుగుతూ ఉంటుంది. మేము చాలా చాలా రుణపడి ఉన్నాము. సన్మాన్య ముఖ్యమంత్రులైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళంతా వాళ్ళ గవర్నమెంట్ డిసైడ్ చేసి అమ్మవారు అగ్నిప్రవేశం చేసిన రోజు చాలా పవిత్రమైన రోజు. దీన్ని స్టేట్ ఫంక్షన్గా వాళ్ళు డిక్లేర్ చేసినారు అధికారయుక్తంగా. అన్ని చోట్లను దీన్ని సంభ్రమంగా ఆచరించాలని గవర్నమెంట్ ఆదేశం ఇచ్చినారు. సుమారు 1 కోటి ఆర్యవైశ్యస్ ఉన్నారు త్రూఅవుట్ ఇండియా అండ్ అబ్రాడ్. వీరందరూ చంద్రబాబు నాయుడు గారికి, ఏపీ గవర్నమెంట్కి రుణపడి ఉంటారు. వీళ్ళు చేసిన మహత్తరమైన పని ఇది. వాళ్ళకి మేము మా అఖిల భారత్ వాసవి పెనుగొండ ట్రస్ట్ తరఫున నమస్కారాలు చెప్తున్నాము. ఇది ఫస్ట్ సెలబ్రేషన్స్ వాళ్ళు చేస్తూ ఉండేది. అందుచేత మేమందరూ పై కమిటీ వాళ్ళంతా రిక్వెస్ట్ చేసుకున్నాడు, వాళ్ళు అక్సెప్ట్ చేసి వచ్చి వస్తామని చెప్పినారు. ఎల్లుండి వాళ్ళు ఇక్కడికి వస్తారు. 11:30కి అమ్మవారి గుడిలోకి వచ్చి అమ్మవారికి నమస్కరించి అక్కడ ఆశీస్సులు తీసుకొని చిన్న సభని వాళ్ళు కూడా ఉద్దేశించి మాట్లాడే అవకాశం ఉంది. ఇక్కడ గురుపీఠము కడతా ఉన్నాము. మన సంస్కృతి సంస్కారం ఉడియల్లా అంటని మిగులుకోవాల. అది మన సెకండ్ అండ్ థర్డ్ జనరేషన్కి వేదాలు కానీ ఉపనిషత్తులు కానీ సంస్కారం కానీ రావాలనేది మా ఉద్దేశము. అందుచేత ఇక్కడ వేద పాఠశాల కూడా ప్రారంభమవుతూ ఉంది. ఇక్కడ ఉండే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ పూర్ స్టూడెంట్స్కి భోజనాలు పంపించే ఏర్పాట్లు కూడా మేము ఇప్పుడు చేస్తూ ఉన్నాము.
మాల్న్యూట్రిషన్ ఆంధ్రప్రదేశ్లో 37.2% ఉంది, చాలా హై అది మాల్న్యూట్రిషన్, అపౌష్టికత, ప్రోటీన్ అంశం తక్కువ ఉంది. వాళ్ళకి ప్రోటీన్స్, వైటమిన్స్ అంతా సప్లై చేయాలి. ప్యూర్ డ్రింకింగ్ వాటర్ ఇప్పించాలని ఇక్కడ ఒక ఆర్ఓ యూనిట్ చేయాలని అన్నాం. ఎవరు కావాల్సిన పబ్లిక్ వచ్చి నీళ్లు ఫ్రీగా పట్టుకొని పోవచ్చు. ఇన్ని కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాం, మీరంతా రావాలి, మీరంతా చూడాలని నేను సవినయంగా నేను అఖిల భారత వాసవి పెనుగొండ.
బులెటిన్లో.